ఇంకో చోట ఇంకో మాట చెప్తారు, ఆ గిరిజన యంత్ర ప్రాంతాల్లో పోయి దీనికి నిధులు, ఇక్కడ రోడ్లు లేదండి, ఇది లేదంటే నేనేం చేస్తాను? అది ముఖ్యమంత్రి ఇవ్వాలి నిధులంటే. అంటే ముఖ్యమంత్రికి మీకు మధ్యలో సమన్వయం ఉందా? ఇది కూటమి ప్రభుత్వం, మేమంతా కలిసే ఉన్నాం, మేము అన్నీ కలిసి మాట్లాడుకుంటామని చెప్పి చెప్తున్నారు కదా. ఈయన 15 ఏళ్ళు ఉండాల్సిందే ఇంకా ముఖ్యమంత్రి కానీ నువ్వే కోరుకుంటున్నావు కదా పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ విధమైనటువంటి పద్ధతుల్లో మీ ఐక్యత ఉంటే ముఖ్యమంత్రి గారి నిధులే వల్ల నేనేం చేయాలంటే నీకు గవర్నమెంట్లో ఏ విధమైనటువంటి పాత్ర ఉందా లేదా? గవర్నమెంట్లో చేసే నిర్ణయాలకు నిధుల కేటాయింపుల్లో మీ భాగస్వామ్యం ఉందా లేదా? మీరు ఊరికే పదవుల కోసం ఉంటారు. తేల్చాల్సిన ప్రజలకు జవాబు జాబితా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మీకేమి దాంట్లో పాత్ర లేదు, అంతా ముఖ్యమంత్రే, మీరు పదవుల కోసం ఉన్నారా ఏంటి అసలు చెప్పాలి కదా. ఇంత బాధ్యతారహితంగా స్టేట్మెంట్లు ఇవ్వడం మానుకోవాలా? ప్రజల సమస్యలపైన ప్రశ్నించడానికే నేను రాజకీయాలు వచ్చినట్టు ప్రశ్నించు, నిధి లేకపోతే ముఖ్యమంత్రిని ప్రశ్నించు, తప్పేముంది? పలానా దానికి పలానా దానికి నా శాఖ ఇంత రాలేదు, రైతులకి ఇంత సహాయం చేయి అని నువ్వు ప్రశ్నిస్తే హర్షిస్తాం, నీకు మేము సపోర్ట్ చేస్తాం, నిలబడతాం నీ పక్షాన. మేము ప్రజల పక్షాన పోరాటాలు చేసేవాళ్ళం. అది లేకుండా బాధ్యతారహితంగా ఏదో సినిమాలో డైలాగులు చెప్తే తప్పట్లు కొట్టించుకున్నట్టుంటుందని చెప్పిన పద్ధతుల్లో పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ మానుకొని బాధ్యతాయుతంగా ప్రజల కోసం ప్రశ్నించడం కోసం నిలబడి ప్రశ్నించి నిధులు రాబట్టి రాష్ట్ర అభివృద్ధికి కేంద్రంతోనూ ఇటు రాష్ట్రంతోనూ దెబ్బలాడి నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఈ నెల 10వ తేదీన రైతాంగ సమస్యలపైన, పంటలకు గిట్టుబాటు ధర లేదు, ఏది మన